తండ్రి అయిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. Pranalika TV ప్రేక్షకులకు, సత్యాన్వేషకులకు క్రీస్తు ప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఉపవాసము అనే అంశం మీద మాట్లాడడానికి మీ ముందుకు వస్తున్నాను. ఉపవాసం, ఫాస్టింగ్. ఈ ఉపవాసం భక్తి జీవితంలో ఒక భాగంగా మనం చూస్తాం. ఏ భక్తి చేసిన వాళ్ళైనా కానీ ఉపవాసం ఉండడం అనేది సహజంగా జరుగుతున్న ప్రక్రియ. కాబట్టి ఈ ఉపవాసం భక్తి జీవితంలో మరి ఆచారయుక్తంగా కొనసాగుతుంది అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఎవరో చేశారు, మనం చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం, ఎలా చేయాలి అనే ఒక ఆలోచన లేకుండానే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మనసును ఆయాసపరుచుకుంటూ ఉన్నాం. మరి మనం భక్తి జీవితంలో రోజు రోజుకి ఎదుగుతున్నామని భ్రమపడుతూ ఉన్నాం. కాబట్టి ఉపవాసం అని అంటే అర్థాన్ని మనం ఆలోచన చేస్తే భోజనాన్ని విసర్జించడం, లేక మనసు చిన్నబుచ్చుకోవడం, లేకపోతే దుఃఖపరుచుకోవడం అనే అర్థాలు ఇచ్చే భావంతో ఉపవాసాన్ని మనం కొనసాగిస్తాం. కాబట్టి ఉపవాసం అనే దానికి మరి పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుందో ఆది నుంచి పరిశీలిస్తే మరి ఆయా సందర్భాల్లో దేవుని భక్తులు మరి ఉపవాసం ఉన్నట్టుగా మనం గమనిస్తాం. వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ సందర్భాల్లో వారు ఉపవాసం ఉన్నారనే విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. పాత నిబంధన కాలంలో జనులు ఉపవాసం మరి చేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. మోషే నిర్గమకాండం 34వ అధ్యాయము 27, 28 వచనాలు మనం చదివినట్లు మరి ధర్మశాస్త్రం పొందుతున్నప్పుడు ఆయన 40 దినాలు ఆయన ఉపవాసం ఉన్నాడు. అక్కడ భోజనం తీసుకోలేదు, నీళ్లు కూడా తాగలేదు. 40 దినాలు ఉపవాసం ఉన్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఆ మహానుభావుడు ఎలా ఉన్నాడో తెలియదు, కానీ 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. అలాగే ఇశ్రాయేలీలు మరి యుద్ధం చేసేటప్పుడు, లేకపోతే యుద్ధం చేసే ముందు, లేకపోతే యుద్ధంలో ఏదైనా ప్రతిఘటన ఎదురైతే ఆ ప్రతిఘటన ఎదురైనప్పుడు వారు ఉపవాసం ఉండి వారి యొక్క మొరను దేవునికి తెలియజేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయము 26వ వచనంలో. అలానే సమూయేలు ప్రవక్త ఫిలిష్తీయుల నుండి తప్పించబడ్డానికి ఇశ్రాయేలులను ఉపవాసం ఉండాలని వారందరినీ కూడా సమకూర్చి ఆ కార్యం జరిగిస్తాడు ఆయన. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయము 5 నుంచి 6 వచనాలు చదివితే, అలాగే రాణి అయిన ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనంలో అక్కడ వచ్చిన విపత్తు మనందరికీ తెలుసు. ఎందుకంటే యూదా జనాంగాన్ని నాశనం చేయాలని ఒక శాసనం పుట్టించాడు ఆ దేశపు ప్రధానమంత్రి, ఆ రాజ్యపు ప్రధానమంత్రి మరి హామాన్ అనే అతను ఆ యొక్క శాసనాన్ని రాయించి ఇక కొద్ది రోజుల్లోనే యూదులు ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపేస్తారనమాట. అలాంటి పరిస్థితులు మరి మొర్దెకై ద్వారా ఎస్తేరు విని, ఎస్తేరు ఏం చేసిందంటే మూడు దినాలు ఉపవాసం ఉండమని ఆమె అందరికీ కూడా ఒక వర్తమానం పంపించింది. ఆ 3 దినాలు ఉపవాసం ఉండడం ద్వారా మరి అక్కడ కార్యక్రమం మరి వారికి అనుకూలంగా దేవుడు జరిగించినట్టు మనం చూస్తాం. అలాగే దానియేలు 70 సంవత్సరాలు చెర, బబులోను చెర పూర్తి అయిన తర్వాత కూడా ఉపవాసం ఉండి మరి ఆయన ఆ ఉపవాస కార్యక్రమాన్ని జరిగించినట్టు దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనంలో మనకి తెలుస్తుంది. అలాగే నినివే పట్టణస్థులు, యోనా వెళ్ళి ఈ పట్టణాన్ని దేవుని యొక్క ఉగ్రత ఈ పట్టణం మీద కురుస్తుంది అని చెప్పినప్పుడు రాజుతో సహా చిన్నలేమి పెద్దలేమి పశువులేమి అందరూ కూడా మరి ఉపవాసం ఉండి మరి దేవుణ్ణి బతిమాలుకున్నట్టుగా, దేవుడు పశ్చాత్తాపుడై మరి వారి మీద వచ్చే ఉగ్రతను ఆయన కురిపించకుండా ఆగినట్టుగా మనం అక్కడ చూస్తాం. అలానే మరి యూదులు ఆచారంగా వారానికి 2 మార్లు వారు ఉపవాసం ఉంటున్నట్టుగా మనకు లూకా సువార్త 18వ అధ్యాయం 12వ వచనంలో ఒక పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ మాట్లాడతాడు. కాబట్టి యూదులు వారానికి 2 సార్లు ఉపవాసం ఉండే పరిస్థితి ఉంది. ఆ ఏ రోజులు అనేది మనకు అక్కడ ప్రస్తావించబడలేదు, కానీ ఉపవాసం అనేది జరిగింది. ఉపవాసం వల్ల అనేక కార్యక్రమాలు జరిగాయి. కనుక ఉపవాసము వద్దు అనేది బైబిల్ గ్రంథం చెప్పటంలా, కానీ ఉపవాసం ఎలా చేయాలి అనేది మాత్రం బైబిల్ గ్రంథం వివరిస్తూ ఉంది. కాబట్టి అలానే మరి ఆ కొత్త నిబంధన కాలంలో కూడా ప్రజలు ఉపవాసం ఉండే సందర్భాలు ఉన్నాయి. యోహాను శిష్యులు, పరిసయ్యులు వారు ఆచారంగా తరచూ ఉపవాసం చేయడం అనేది వాళ్ళకి ఆనవాయి ఆచారం అనేది మార్కు సువార్త 2వ అధ్యాయం 18వ వచనంలో మనకు కనిపిస్తుంది. అలానే మరి యేసుక్రీస్తు వారు కూడా తాను పరిచర్యను ప్రారంభించే ముందు, అంటే బాప్తిసం పొందిన తర్వాత పరిచర్యను ప్రారంభించే ముందు 40 దినాలు ఆయన మరి ఉపవాసం ఉన్నట్టు మనం చూస్తున్నాం. అలానే మరి పౌలు, బర్నబాలు సంఘంలో పెద్దలను ఏర్పాటు చేయడానికి, అలానే అంతియొకయ సంఘం వారు మరి ప్రభు పని కొరకు వారు ఉపవాసం ఉండి కార్యక్రమాలు జరిగించినట్టుగా అపోస్తుల కార్యగ్రంథం 13వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు, అలాగే 14వ అధ్యాయము 23 వచనాలు ఈ విషయాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి నేటి దినాల్లో ఉపవాసం ఉండేవారు ఎలా ఉండాలి, ఏ దినం ఉండాలి అనేది మనం చూద్దాం. నేటి దినాల్లో ఉపవాసం అనేది వ్యక్తిగతం లేదా సంఘం నిర్ణయించిన దాన్ని బట్టి చేయొచ్చు.
ఉపవాసం వద్దని చెప్పట్లా, కానీ ఉపవాసం అనేది వ్యక్తిగతం. నీ వ్యక్తిగత సమస్య అవ్వచ్చు, నీ కుటుంబ సమస్య అవ్వచ్చు, లేకపోతే నీకు ఏదైనా ఒక కార్యక్రమాన్ని జరిగించాలి అనుకునే ముందు రోజు అవ్వచ్చు. ఉపవాసం అనేది నీ వ్యక్తిగతంగా కూడా చేసుకునే అవకాశం ఉంది. అలానే సంఘం నిర్ణయించిన దాన్ని బట్టి, అంటే సంఘం ద్వారా జరుగుతున్న కార్యక్రమాలకి ముందు ఉపవాసం ఉండి కార్యక్రమాలు జరిగించవచ్చు అనేది గ్రంథాన్ని బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇది ఆజ్ఞ కాదు, ఉండాలి అనేది కాదు, ఇది ఆజ్ఞ కాదు. కానీ పాత నిబంధన కాలంలో ప్రాయశ్చిత్తార్థ దినమున ఉపవాసం ఉండాలి అనేది ఆజ్ఞ. లేవీ కాండం 16 అధ్యాయము 29 వచనం 31 వచనంలో కూడా ఈ విషయాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. అలాగే 23 అధ్యాయము 26 వచనం 32 వచనాలు కూడా ఈ విషయాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. ఇది పాత నిబంధన కాలంలో ప్రాయశ్చిత్తార్థ దినమున దుఃఖపడుడి అనే మాట, దుఃఖపడడం అంటే ఉపవాసం ఉండండి, దుఃఖపడుడి అనే మాటతో అక్కడ ఉపవాసం అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కనుక అది దేవుడు ఆజ్ఞగా ఇచ్చాడు. కానీ కొత్త నిబంధన కాలంలో ఇది ఆజ్ఞ కాదు, ఇది ఆజ్ఞ కాదు. ఖచ్చితంగా చేయాలనే నియమం కూడా ఎక్కడా లేదు. కనుక ఈ ఉపవాస కూడికలు, ఈ 3 రోజుల కూడికలు అనేవి వాక్యానుసారం కాదు, పారంపర్యం అనేది మనం గమనించాలి సోదరులారా. కాబట్టి యేసు ప్రభు వారు ఉపవాసం గురించి చెప్పిన సంగతులు ఒకసారి మనం పరిశీలించినట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు మనం చదివితే యేసు ప్రభు వారు మాట్లాడుతూ, యోహాను శిష్యులు అయితే ఉపవాసం ఉంటున్నారు కదా, పరిసయ్యులు ఉపవాసం ఉంటున్నారు కదా, మరి నీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండలేదు అని అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తూ, పెండ్లి కుమారుడు ఉన్న దినాల్లో పెండ్లి కుమారుని ఇంటి వారు ఉపవాసం ఉండరు, పెండ్లి కుమారుడు కొనుక్కోబడే దినాలు వస్తున్నాయి, అప్పుడు ఆ దినాల్లో, ఆ దినాల తర్వాత అంటలేదు ఆయన, ఆ దినాల్లో పెండ్లి కుమారుడు కొనుక్కోబడ్డాడు కనుక ఆ దినాల్లో ఉపవాసం చేస్తారు అని మాత్రమే ఆయన చెప్పడం జరిగింది. అలాగే మరి అందుకనే ఉపవాసం చేయాలనేది ఆజ్ఞ కాదు, కానీ ఒకవేళ చేయవలసి వస్తే ఎలా చేయాలనేది కూడా గ్రంథమే చెప్తుంది. శుక్రవారమే చేయాలా, లేదు ఏ రోజైనా చేయొచ్చా అనేది మీ వ్యక్తిగతం. శుక్రవారం అనేది చేయడం మనం ఆచారంగా మనం చూస్తాం. ఎందుకు శుక్రవారం చేస్తారు అని అంటే, యేసు ప్రభు వారు శుక్రవారం చనిపోయారు కనుక ఆ దినాన్ని, ఆ రోజుని మనం ఉపవాసం ఉండడం అని చేస్తూ ఉంటారు అంతే. కానీ అది సరైన సమాధానం కాదు. అందువల్ల మరి ఉపవాసం చేయవలసి వస్తే ఎలా చేయాలనేది గ్రంథం చెప్తుందో చూద్దాం. యెషయా గ్రంథం 58 అధ్యాయము 3 నుంచి 5 వచనాలు, 7వ వచనం నుంచి 8 వచనాలు మనం చదివితే, ఏ పని చేయకుండా దేవుని సన్నిధిలో గడపాలి, అది దాని అర్థం. అంతేకాదు సత్క్రియలు చేయాలి, సత్క్రియలు చేయాలి.
ఎందుకంటే ఉపవాసం ఉండి దేవుణ్ణి అడుగుతున్నారంట అక్కడ, ఏమని? యెషయా కాలంలో ఉండే ప్రజలు, అయ్యా మా ప్రాణాన్ని మేము ఆయాసపరుచుకుంటున్నాం, మేము ఉపవాసం ఉంటున్నాం, నువ్వు మా వైపు ఎందుకు చూడటం లేదు అని ప్రశ్నిస్తుంటే ఆయన చెప్పిన సమాధానం, అయ్యా నేను కోరిన విశ్వాసం ఇది కాదు, ఉపవాసం ఇది కాదు. నేను కోరిన ఉపవాసం ఏంటంటే ఎవరైనా బాధల్లో ఉంటే వాళ్ళు విడిపించడం, ఎవరైనా ఆకలి కొని ఉంటే వాళ్ళకి అన్నం పెట్టడం, ఎవరైనా వస్త్రహీనంగా ఉంటే వాళ్ళకి వస్త్రాలు ఇవ్వడం, ఎవరైనా ఒకవేళ చెరసాలు ఉంటే వాళ్ళు విడిపించుకు రావడం, ఇలాంటి సత్క్రియలు చేయడమే కదా నాకు కావలసిన నిజమైన ఉపవాసం అని దేవుడైన యెహోవా మాట్లాడతాడు. అందువల్ల ఉపవాసం చేసేటప్పుడు ఏ పని చేయకూడదు, దేవుని సన్నిధిలోనే గడపాలి అనేది ఒక విషయం అయితే, సత్క్రియలు చెయ్యాలి అనేది మరొక విషయం. అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ క్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు చదివినట్లయితే అక్కడ మీరు ఉపవాసం చేయనప్పుడు అంటాడు, వేషధారుల వలె ఉండొద్దు, దుఃఖముఖులై ఉండొద్దు. అంటే భోజనం మనం మానుకున్నప్పుడు సహజంగా మన ముఖంలో ఒక నీరసం అనేది కనిపిస్తుంది. అప్పుడు మనం ఏమంటాం, ఏంటి నీరసంగా ఉన్నారు అని అడిగితే మనం ఏమంటాం, ఈవేళ ఉపవాసం అండి అంటారు. అంటే ముఖం వికారం చేసుకోవాల్సినంత అవసరం ఏముంది? ఒక్కరోజు, వారానికి ఒక్కరోజు ఉపవాసం ఉండడం వల్ల ముఖం యొక్క కవళికలు మారిపోవు. మన ఫీలింగ్ ఏంటంటే ఆ రోజు మనం భోజనం చేయలేదు కాబట్టి నీరసంగా ఉంటుంది అని మన ఫీలింగ్ తప్ప, నిజానికి వారానికి ఒక రోజు ఉపవాసం ఉన్నది కూడా ఆరోగ్యరీత్యా మంచిది. కానీ ఎంతమంది పాటిస్తాం అది? పోనీ భక్తిపరంగా పాటిస్తే కేవలం ఏంటంటే మనుషులకు కనబడవల్లని కాక పరలోకమందున్న నీ తండ్రి కనబడవల్లని ఆ కార్యం జరిగించమని మరి 6వ అధ్యాయము 16 నుంచి 18 వచనాల్లో చెప్పడం మనం చూస్తాం. కాబట్టి మనుషులకు కనబడవలని కాక నీ తండ్రికే కనబడవలనని ఆ కార్యం చెయ్యాలి అనేది క్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట. అలాగే మరి అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 2వ వచనంలో, అలాగే 14వ అధ్యాయము 23వ వచనంలో సంఘ కార్యక్రమాలు మొదలు పెట్టేటప్పుడు, సంఘం ద్వారా పరిచర్య ప్రారంభించేటప్పుడు, పెద్దలను నియమించేటప్పుడు, వ్యక్తిగత సమస్యలు ఇబ్బందులు తొలగడం కోసం ఉపవాసం ఉండొచ్చు అనేది మన గ్రంథం చెప్తున్న సమాచారం సోదరులారా. కనుక ఉపవాసం అనేది, ఉపవాసం మనం ఎవరి కొరకు చేయట్లా, మనకి దేవునికి సంబంధించిన ఒక కార్యక్రమం అది. ఆ ఉపవాసం ఉండడం వల్ల మరి మన దేవుడు మన యొక్క మాట వినడానికి మరి సిద్ధంగా ఉంటాడు అనేది ఈ లేఖనాలన్నింటిని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఉపవాసం వల్ల పాత నిబంధన కాలంలో మరి అనేకమైన అడ్డంకులు వారు తొలగించుకున్నారు, మరి అనేకమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నారు.
హిజ్కియా రాజు ఆయుష్ పొందుకున్నాడు. అలాగే ఏలియా మరి ఆ మరణకరమైన ఆ యొక్క స్థితి నుండి కాపాడబడ్డాడు. ఇలా అనేకమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నారు. కొత్త నిబంధన కాలంలో అది ఆచారంగా కొనసాగుతుంది కనుక దానిని యేసు ప్రభు వారు ఖండించినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి మీరు ఉపవాసం చేయనప్పుడు ఒకసారి మత్తయి సువార్త 6వ అధ్యాయము 16, 18 వచనాలు మనం చదువుకుని జ్ఞాపకం చేసుకుని మరి వారు ముగించుకుందాం. 16వ వచనం చదువుతున్నా. మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఎవరైతే ఇలా నెగిటివ్గా చేస్తూ ఉంటారో, తెలియాలని చేస్తూ ఉంటారో వారు దాని ఫలాన్ని పొందుకుంటారు. అంటే ఆశీర్వాదం కాకుండా మరొకటి పొందుకుంటారు వాళ్ళు. కాబట్టి ఉపవాసం చేయుచున్నట్లు మనుషులకు కనబడవలని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అంటూ ఉన్నాడు. అందువల్ల ఉపవాసాలు చేయడం అనేది ఆజ్ఞ కాదు, కానీ చెయ్యొచ్చు. కానీ అది అర్థవంతంగా చేయాలి, అర్ధరహితంగా చేయకూడదు. అర్థవంతంగా చేసి దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటూ మన జీవితాలు సుఖమయంగా మనం ముందుకు విశ్వాసం నడిపించుకుందాం. అలా ఉండడానికి దేవుడు మనందరికీ సహాయం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, కృపగలిగిన మా పరలోకపు తండ్రి, ఈ భూమి మీద మూఢాచారాలతో తండ్రి పారంపర్యాలతో మేము బ్రతుకుతూ ఉన్నాం. తండ్రి, మీ వాక్యం ఖండిస్తుంది, మాకు దారి చూపిస్తూ ఉంది. కాబట్టి తండ్రి, ప్రతిదాన్ని వాక్యంతో మేము సరిచేసుకుంటూ మా జీవితాన్ని సరి చేసుకుని దేవా మీ చిత్తానికి అనుకూలంగా బ్రతకడానికి మాకు సహాయం చేయండి. ఆ క్రమంలో ఉపవాసం అనేది తండ్రి ఒక పారంపర్యంగానే కొనసాగుతూ ఉంది. కాబట్టి అర్థవంతంగా కొనసాగడానికి మీ యొక్క కృపను దయచేయమని ఈ యొక్క ఛానల్ ద్వారా విన్న ప్రతి సోదరిని సహోదరుణ్ణి వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో నడిపించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా.